Sir నమస్తే.
నమస్తే.
సార్, నేషనల్ అవార్డు ప్రకటించారు. అంటే తెలుగు సినిమా ఇంతకుముందు ఎప్పుడూ లేనంతగా ఎక్కువ అవార్డులు గెలుచుకుంది. ఇది తెలుగు వారందరూ కూడా చాలా గర్వకారణం.
యా
అయితే ఒకటే విమర్శ వినబడుతుంది అనమాట. అంటే ఉత్తమ చిత్రంగా Balakrishna గారి భగవంత కేసరి సినిమాకి వచ్చింది. తెలంగాణ బ్యాక్డ్రాప్తో వచ్చిన బలగం సినిమా ఉంది. చాలా వరకు ఆ సినిమా అవార్డులు దక్కించుకుంటుందేమో అనుకున్నారు, కానీ దానికి రాకుండా దీనికి ఇచ్చారు. ఇది ఏమైనా రాజకీయాలు అయినా జరిగినాయా? అంటే ఒక కమర్షియల్ సినిమాకి ఇందులోనూ మంచి సందేశం ఉంది, బట్ దానికి ఇవ్వలేదు, తెలంగాణకి అయితే కొంచెం అన్యాయం జరిగిందని కొంతమంది వాదన. దీన్ని మీరు ఎలా చూస్తారు? నిజంగా రాజకీయాలు జరిగే అవకాశం ఉందా?
యా ముందుగా అసలు అవార్డులు దేని దేనికి వచ్చిందని నేను బ్రీఫ్గా చెప్పేసి మళ్ళీ మీ పాయింట్కి వస్తాను.
ఓకే
బేసిక్గా ఏంటంటే డెబ్బై ఒకటవ జాతీయ సినిమా అవార్డులు వచ్చాయి. ఇది జనరల్గా ఏంటంటే డైరెక్టరేట్ ఆఫ్ ఫిల్మ్ ఫెస్టివల్స్ అనే ఒక బోర్డు ఉంటుంది, వీళ్ళు ఇస్తుంటారన్నమాట. దీని ఆధ్వర్యంలో ఒక జూరీ ఏర్పడుతుంది. So ministry of information and broadcasting కింద ఇది ఉంటుంది. దీంట్లో ఎవ్రీ ఇయర్ బెస్ట్ ఫిల్మ్స్కి నేషనల్ వైడ్ కొన్ని కేటగిరీలు, స్టేట్ వైడ్ బెస్ట్ ఫిల్మ్స్ కూడా ఇస్తారు. ఓవరాల్గా మూడు కేటగిరీలు ఉంటాయి: feature film, non feature film, writing on cinema.
okay Okay
So ఈ మూడు కేటగిరీల కింద అవార్డులు ఇస్తారు. లాస్ట్ ఇయర్ అయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా ఇచ్చారు, ఈసారి ఇవ్వలేదు. అట్లాగే కొన్ని కేటగిరీస్లో కూడా కొన్ని అవార్డ్స్ ఈసారి ఇవ్వలేదు.
ఓకే
అంటే సరైన ఎంట్రీస్ రానప్పుడు అలాంటివి చేస్తుంటారు.
చేస్తాను. ఓకే
సో ఇప్పుడు best feature film award Twelfth Fail అనే సినిమాకి వచ్చింది. అది పెద్ద హిట్ అయింది కూడా కమర్షియల్గా, విధు వినోద్ చోప్రా. అది ఒక రియల్ స్టోరీ, మనో మనోజ్ కుమార్ అనే ఒక ఐపీఎస్ ఆఫీసర్ రియల్ స్టోరీని చేశారు. ఒక rags to riches kind of, అంటే ఒక అండర్ డాగ్ ఎట్లా ఒక మామూలు రూరల్ కూలి పని చేసుకునే ఫ్యామిలీ నుంచి వచ్చిన అబ్బాయి ఎట్లా ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాడు అనేది స్టోరీ అది.
అవును కదా. Okay.
Next best popular film కేటగిరీలో ఎంటర్టైన్ ప్రొవైడింగ్ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ కేటగిరీలో ఏమి ఇవ్వలేదు. బెస్ట్ డైరెక్టర్ అవార్డు ఇది కూడా కాంట్రవర్సల్ అయింది, సుదీప్తో సేన్ the Kerala story. ఎందుకంటే ఆ సినిమానే కాంట్రవర్సీ అయింది.
వివాదాస్పదం.
కేరళలో జరగని దాన్ని జరిగినట్టుగా ముస్లింలు ముప్పై వేల మంది ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలను మోసం చేసి ఐసిస్కి అమ్మేస్తున్నట్టుగా అది బేసిక్గా ఉంది.
ఓకే.
దానికి బెస్ట్ డైరెక్టర్ అవార్డు ఇవ్వడం, ఇంకా వేరే అవార్డులు కూడా దానికి వచ్చాయి. దీని మీద కూడా చాలా క్రిటికల్ ఇది విమర్శ ఉంది.
విమర్శలు వచ్చాయి. Okay.
Best actor award Shahrukh Khan, ఆయన ఎంత పెద్ద యాక్టర్ మనకు తెలుసు.
అవును
గత ముప్పై ఏళ్ళుగా ఆయన రంజింప చేస్తుంటే ఫస్ట్ టైం వచ్చింది ఆయనకు అవార్డు.
అవును
అయితే ఆయనకి సోలోగా అన్నా వచ్చింటే సంతోషించారు, సోలో కూడా రాలే, షేరింగ్ అనమాట.
ఇంకొకరితో. అవును అవును ఇవ్వచ్చు.
క్రాంత్ మ్యాసీ ట్వెల్త్, నిజానికి ఖచ్చితంగా అబ్బాయి కూడా అర్హుడే, వండర్ఫుల్గా చేశాడు.
అవును అవును
అట్లాగే బెస్ట్ యాక్ట్రెస్ మాత్రం సోలోగా వచ్చింది రాణి ముఖర్జీకి మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వే సినిమాకి. ఇక సపోర్టింగ్ బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ యాక్టర్లో కూడా ఇద్దరికి వచ్చింది. విజయ రాఘవన్ పూకాలం మలయాళం సినిమా, తర్వాత ముత్తుపేట సోము భాస్కర్ పార్కింగ్ సినిమా తమిళ సినిమా.
ఓకే.
ఈ పార్కింగ్ సినిమాకి ఈ పూకాలం రెండు కూడా కమర్షియల్గా హిట్లు అయినాయి, క్రిటికల్ అక్లెయిమ్ కూడా వచ్చింది.
ఓకే.
ఇక బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రసెస్ కూడా ఇద్దరికి వచ్చింది. ఊర్వశి ఓటీటీలో చాలా పెద్ద హిట్ అయిన సినిమా, స్త్రీల పాయింట్ ఆఫ్ నుంచి తీసిన సినిమా. జానకి బోదివాలా వాష్ అనే ఒక గుజరాతీ సినిమా దాంట్లో వచ్చింది.
ఓకే.
ఇక బెస్ట్ రీజనల్ ప్రాంతీయ ఉత్తమ చిత్రాల కేటగిరీలో భగవంత్ కేసరి తెలుగు, తమిళ్ పార్కింగు, కన్నడ కందీలు, Assamese Rongateepu nineteen eighty two, Bengali deep ridge, Gujarati Vash, Hindi Katul, Kerala Ullozhukku, Marathi స్నాయిచి, తర్వాత ఒడిస్సా పుష్కర్, పంజాబీ గాడే గాడే చా ఈ సినిమాలకి వచ్చాయన్నమాట.
ఉత్తమ చిత్రాలు వచ్చాయి.
ఇక లిరిక్స్ మన కాసర్ల శ్యామ్కి బెస్ట్ లిరిక్ అవార్డు బలగంకి అవార్డు వచ్చింది.
అవును. అవును. అవును.
తర్వాత హనుమాన్కి కూడా రెండు అవార్డులు వచ్చాయి.
అవును.
ఒకటేమో నందు అండ్ పృథ్వీ స్టంట్ వాటికి వచ్చింది. ఇంకోటేమో ఏవిజిఎల్ అంటారు, అంటే యానిమేషను, విఎఫ్ఎక్స్, గేమింగు, తర్వాత ఎల్ అంటే ఏదో ఉంది, వీటికి అవార్డు వచ్చింది.
యానిమేషన్. ఓకే.
జనరల్ మామూలుగా చెప్పుకోవాలంటే విఎఫ్ఎక్స్కి అవార్డు వచ్చింది.
అంతే.
అట్లాగే తెలుగులో సుకుమార్ మన డైరెక్టర్ వాళ్ళ పాప గాంధీ తాత చెట్టు చేస్తే దానికి బాలనటిగా సుకృతి ఆ అమ్మాయికి కూడా అవార్డు వచ్చింది.
అవును. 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 ఓకే.
అన్నిటికంటే స్క్రీన్ ప్లే నేషనల్ లెవెల్లో స్క్రీన్ ప్లే అవార్డు తెలుగుకి రావడం చాలా, నిజానికి ఈయన పేరు హైలైట్ అవ్వాలి, కానీ సాయి రాజేష్ సాయి రాజేష్కి బేబీ సినిమాకి వచ్చింది.
అవును. అవును. సాయి రాజేష్. అవును. అవును.
ఎందుకంటే స్క్రీన్ ప్లే అవార్డు ఇన్ని వందల సినిమాల్లో తెలుగు స్క్రీన్ ప్లే రావడం అనేది మాటలు కాదు.
అవును.
సో అది నిజానికి గర్వకారణం అని చెప్పుకోవచ్చు.
అవును.
అయితే మీ ప్రశ్నకు వస్తే Balakrishna నటించిన భగవంత్ కేసరి కంటే బెస్ట్ సినిమాలు ఏమి రాలేదా అంటే అది చెప్పలేం. అంటే రాజకీయాలు ఉండవంటే ఒక సామెత ఉంది, అవార్డులు అనేవి తెచ్చుకోవాలి కానీ ఇవ్వరు అని. నా నేను లాంగ్ బ్యాక్ ఒక ఈ అవార్డు కమిటీలో ఉన్న ఒక పెద్ద ఆయన్ని కలిశాను.
ఓకే.
ఆయన ఏం చెప్పాడంటే ఢిల్లీలో వీళ్ళు ఉన్న హోటల్ని కనుక్కొని పెద్ద ఎత్తున లాబింగ్కి వచ్చేస్తారంట అక్కడికి.
బా.
అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరికి తెలియకుండా ఎక్కడో షాడీ దీంట్లో ఒక సందులో ఒక చిన్న రూమ్ తీసుకొని ఉంటారంట, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని.
ఓకే.
లేకపోతే ప్రెజర్ మామూలుగా ఉండదు అని చెప్పాడు ఆయన.
ఆహా.
చాలా పెద్ద పెద్ద వాళ్ళు, మీరు ఊహించని స్థాయి, మీకు తెలిసిన వాళ్ళే, హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, మీకు బాగా తెలిసిన వాళ్ళు, మంచి వాళ్ళనే పేరున్న వాళ్ళు కూడా పెద్ద ఎత్తున చేస్తారు. ఎందుకంటే ఎప్పుడైనా మనిషికి ఏది లేదో అది కావాలనిపిస్తుంటుంది.
అంతే.
ఫస్ట్ ఏమో ఛాన్స్ వస్తే చాలు, ఛాన్స్ వచ్చినాక హిట్ కావాలి, హిట్ వచ్చినాక డబ్బులు కావాలి, పేరు కావాలి, బిజీగా ఉండాలి, పెద్ద సినిమాలు రావాలి, యాక్షన్ సినిమాలు రావాలి, ఇంకా ఎక్కువ డబ్బు రావాలి.
డబ్బు, హిట్, డబ్బు. తర్వాత
ఇవన్నీ వచ్చినాక అవార్డు రావాలి.
అవును
ఈ అవార్డు వచ్చినాక మళ్ళీ ఇంటర్నేషనల్ అవార్డు రావాలి.
అవును
ఇలాగా డిజైర్ డిజైర్స్ డిజైర్ అని ఒక జిగ్మండ్ బౌమన్ అని ఒక సోషాలజిస్ట్ అంటాడు అనమాట.
కోరికలు. ఓకే.
కోరిక ఒక కోరికను కోరుతుంటుంది.
కోరికలు.
కోరిక ఎప్పుడు సాటిస్ఫై కాదు.
అవును.
కారు కొనాలనే కోరిక కారు కొన్నాక సాటిస్ఫై కాదు.
అవును.
Better car, better car, better car, never ends.
అవును.
అలాగే వీళ్ళకి కూడా ఏంటంటే సినిమా వాళ్ళకి అవార్డులు కావాలని ఒక పిచ్చి ఉంటుంది. దానివల్ల వీళ్ళు ట్రై చేస్తారు. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం మీద డిపెండ్ అయిన బీజేపీ అధికారంలో ఉంది.
బీజేపీ.
ఈ అవార్డులు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మినిస్ట్రీ కింద ఉంటుంది.
అవును. అవును.
సో ఏముంది, మోడీ అనుకుంటే, పిఎంఓ ఆఫీస్ అనుకుంటే ఎవరికి తెలుగులో పలాని బాలయ్యకి ఇవ్వండి అంటే ఇచ్చేస్తారు, ఏముంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాజకీయాలు ఉండవని చెప్పలేము, ఉంటాయి. కాకపోతే భగవంత్ కేసరి కూడా కొంత ఒక మెసేజ్ ఉన్న సినిమానే అది.
మంచి సినిమా. అవును.
కాబట్టి ఆ రకంగా ఇవ్వచ్చు. కానీ బలగంకి ఇచ్చి ఉండాలనేదే ఎక్కువ మంది అభిప్రాయం. ఎందుకంటే ఒక డిఫరెంట్ సినిమా అది, తెలంగాణ పల్లెల్ని ఊపేసిన సినిమా.
అవును. అవును.
తెలంగాణ సినిమాని ఖచ్చితంగా ప్రోత్సహించాలి కూడా.
అవును.
ఒకవేళ బాలయ్య సినిమా, బలగం సినిమా పోటీ పడ్డాయి అన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీని ఉపయోగించుకొని తెలంగాణ సినిమాకి ఇవ్వడంలో తప్పు లేదు.
ఓకే.
ఎందుకు తెలంగాణ సినిమా అనేది మైనార్టీలో ఉంది.
అవును.
ఇక్కడ పెట్టుబడులు కానీ ఇక్కడే ఇండస్ట్రీ ఇక్కడ ఉన్నప్పటికీ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ వచ్చే వరకు కూడా తెలంగాణ సినిమాలు అనేవి తక్కువ వచ్చాయి.
అవును.
దానికి చారిత్రక కారణాలు ఉండొచ్చు, కానీ కొన్నిసార్లు చారిత్రక కారణాలు ఉన్నా కూడా కొంత డెవలప్ చేయాలి, ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. అది ఇక్కడ గవర్నమెంట్స్ పెట్టట్లేదు.
అవును.
తెలంగాణ సినిమాని ఎవాల్వ్ చేయాలి. అదేంటంటే కమర్షియల్ యాంగిల్లోనే ఎవాల్వ్ అవుతున్నాయి తప్ప ప్రత్యేకంగా ప్రభుత్వాలు చర్య తీసుకొని ఎవాల్వ్ చేద్దాం అనేది లేదు. అంటే ఒక మరాఠీ సినిమాకి వాళ్ళు ఇచ్చినట్టుగా, లేకపోతే ఛత్తీస్గఢ్లో కొన్ని సినిమాలకి ఇస్తున్నారు. అలాగా ప్రభుత్వం కొంత చేసి ఇవ్వాలి, అది చేయట్లేదు. కాబట్టి నా అభిప్రాయం కూడా ఏంటంటే, నేనేమి దాన్ని తక్కువ అన్ను భగవంత్ కేసరి, కానీ తెలంగాణ సినిమాకి ఇచ్చుంటే ఇంకొంత బాగుండేది, వీళ్ళకి ఇక్కడ ఊపు ఉండేది. కొన్ని ఇంకా ప్రొడ్యూసర్లు కూడా కనీసం డబ్బు రాకపోయినా మనకి ఇట్లాంటి సినిమాలు తీస్తే అవార్డులు వస్తాయన్న దీంతో ఉంది.
అవును.
ఇప్పుడు ఏమైంది, ఫర్ ఎగ్జాంపుల్ ఆ డైరెక్టర్ వేణుని చూడండి, ఎల్లమ్మ అది ఆయన దిల్ రాజు.
అవును.